సీనియర్ నాయకుడిని, ఎస్సీ కులానికి చెందిన వారిని, మాల కులానికి చెందిన వారిని నేను. నా కులం గర్వంగా చెప్పుకుంటా, కులం దాచుకోకండి. మనము నేను రెండే రెండు మాటలు చెప్పదలుచుకున్నా, సమయభావం తక్కువ ఉంది కాబట్టి. ఎస్సీలకి చేసిన ద్రోహం ఏమిటంటే జగన్మోహన్ రెడ్డి గారు డాక్టర్ సుధాకర్ని నడి రోడ్డు మీద చేతులు వెనక్కి విరిచి ఆయన చేసిన హింసలు అంతా ఇంత కాదు. ఆయన మరణం మరణించాడు. తర్వాత ఒక దళిత యువకుణ్ణి శిరోముండనం చేశాడు. దీనికి ఓటేయాలా జగన్మోహన్ రెడ్డికి? వీళ్ళు ఒప్పుకుంటారా? మనం ఎస్సీలు ఎందుకు ఓటేయాలి జగన్మోహన్ రెడ్డికి? కల్లి బొల్లి మాటలు చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఎస్సీలు నా బంధువులు, నా మిత్రులు, నా ఆప్తులు, ఇంకా ఏమేమో మాట్లాడుతున్నాడు. మనము ఒక నాయకుని దగ్గరికి వెళితే పక్కన కూర్చోబెట్టుకునే నాయకుడు కావాలా, చేతులు కట్టు కట్టి కట్టుకొని నిలబడే నాయకుడు మనకొద్దు. అలాంటి వ్యక్తిని మనము గుమ్మనూరు జయరామన్న గారిని గెలిపించుకుందామని చెప్పేసి నేను ఈ శుభ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఒక ట్యాక్సీ డ్రైవర్ని చంపి డోర్ డెలివరీ చేసే దిక్కు లేకుండా పోయింది ఈ రాష్ట్రంలో ఎస్సీలకి. ఇవన్నీ మనము దృష్టిలో పెట్టుకోవాలి మిత్రమా. సమయం లేదన్నట్లు మన సిస్టర్ చెప్పినట్లు సమయభావం లేదు, తక్కువ ఉంది. ప్రతి విషయంలోనూ కూడా జగన్మోహన్ రెడ్డి అంటే ఎస్సీలు అంటే ఎంతసేపు ఎప్పుడు మోచేతి నీళ్లు తాగే వాళ్ళే అనే భావన వాళ్ళలో ఉంది. మన అన్న బాట సుంకలమ్మ దగ్గర మీటింగ్లో ఒక మాట విన్నా నేను, మనకి స్వతంత్రం వచ్చింది, ఇన్ని రోజులు స్వతంత్రం రాలేదు, ఈ రోజు మీకు వచ్చింది, మీరు ఎవరు మోచేతి నీళ్లు తాగొద్దండి. నాకు ఇప్పటికీ అన్న ఇప్పుడు గుర్తుంది మీ మాట, నేను వీడియోలో చూసా, ఇప్పటికే గుర్తుంది అన్నకి, అన్న చెప్పిన మాట. అది మనం కాకూడదు, మనం ఎదుగుదాం, ఎదుగుదాం, మన తోటి వాళ్ళని ఎదగనిద్దాం. మనం ఎప్పుడు ఎవరి మోచేతి నీళ్ళు తాగడానికి వీలు లేదు. ఈ మిత్రమా ఇది గుర్తుపెట్టుకోండి. ఎస్సీ ఎస్టీ సోదరులందరూ ఇది గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి నేను మనవి చేస్తున్నాను. ఒకటే మాట, కులాలకి మతాలకి ప్రాంతాలకి అతీతంగా మన పవన్ కళ్యాణ్ గారు కూడా ఎంతో వినయంగా అన్ని తగ్గి జనసేన పార్టీకి, టీడీపీ పార్టీకి జనసేన పార్టీ మద్దతు ఇచ్చింది. మన జన సైనికులు కూడా అందరూ చాలా మంది ఎస్సీలు ఉన్నారు, అన్ని మైనార్టీలు ఎక్కువ ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు. వీళ్ళంతా కూడా మన టీడీపీ పార్టీ అక్కడ గెలిపించుకోవాల్సిందిగా మనం చేసుకుంటున్నాను. అదేవిధంగా మన మన ఒకటి ధ్యేయం గుమ్మనూరు జయరామన్న గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాలి. గెలుపు వన్ సైడ్, ఇది వాస్తవం, గెలుపు వన్ సైడ్. కానీ ఒక వ్యక్తి విరమిస్తున్నాడు, విజయం నాది, అత్యధిక మెజారిటీ అని దీన్ని క్రాస్ చేసి పోవడమే మన లక్ష్యం. Thank you. జై భీమ్, జై భారత్, జై జనసేన.